ఎందుకు ఈశ్వరుడు ఆ మినహాయింపు ఇచ్చాడో తెలుసా? శాస్త్రంలో ఒక మర్యాద ఉంది, ప్రాణం పోయేటప్పుడు భయపడవద్దు అని. వెళ్ళిపోవాలి తప్పదు, శరీరం విడిచిపెట్టాలి. ప్రాణం విడి ప్రాణం లేచిపోతున్నాయి ప్రాణాలు, శరీరం పడిపోతోందని అనుమానం వస్తే చడి చప్పుడు లేకుండా వెళ్ళి తులసికోట దగ్గర కూర్చోమ్మని చెప్పింది. తులసికోట దగ్గర కూర్చుని తులసికోట మొదట్లో ఉన్నటువంటి మన్ను నల్లపూసంత చేసుకుని ముందు నోట్లో వేసేసుకోవాలి. అలా వేసుకుంటే ఏమవుతుందంటే ఆ క్షణం వరకు చేసిన పాపములు నశించిపోతాయి, తీర్థస్నానం అయిపోయింది. ఈ బ్రహ్మాండములలో ఉన్న సమస్త తీర్థముల యందు గురుంకులిడ్డాడు. ఇప్పుడు తులసి కోటను ఒకసారి ముట్టుకుంటాడు ఇలా చెట్టుని. ఎందుకో తెలుసా? యన్మూలే సర్వతీర్థాని యన్మధ్యే సర్వదేవతైః. ముప్పై మూడు కోట్ల మంది దేవతలు తులసి చెట్టు కొమ్మల మధ్యలో సూక్ష్మ రూపాలలో ఉంటారు. అందుకని తులసి చెట్టు మధ్యలో